హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఆహారం తీసుకోవడం వల్ల మనిషి ఆయుష్ తగ్గుతుంది. యముడు చెప్పిన కథ ఏంటో తెలుసుకుందాం. ఒకప్పుడు నారద మహర్షి భూలోకంలో పర్యటన చేసి యమలోకానికి చేరుకున్నాడు. అక్కడ కొంతమంది స్వర్గానికి, మరికొంతమంది నరకానికి వెళ్తూ అందులో చాలామంది యువకులు కనిపించడం గమనిస్తాడు. ఇంత చిన్న వయసులో ఎలా చనిపోతారు? కలియుగంలో ప్రతి మనిషికి వంద సంవత్సరాల వయసు నిర్ణయించబడింది కదా. కానీ ఇక్కడ చూస్తే పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల వారు వయసులోనే మరణిస్తున్నారు అనే ప్రశ్న నారదుని మనసులో మెదిలింది. అప్పుడు నారదుడు నేరుగా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ఓ యమరాజా, ఒక వ్యక్తి ఎప్పుడు చనిపోతాడో అతడి మరణానికి కారణమేమిటో మీకు తెలుసు. కాబట్టి వేటిని తినడం వల్ల మనిషి యొక్క ఆయుష్ తగ్గుతుందో, వేటిని తినడం వల్ల ఆయుష్ పెరుగుతుందో, ఆహారం తినేటప్పుడు ఏ నియమాలు పాటించాలి అనే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి అని యమధర్మరాజును ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు నారదునితో, మీరు మానవజాతి శ్రేయస్సును కోరే మంచి ప్రశ్నను అడిగారు అని చెప్తాడు. నేను మీ ప్రశ్నకు సమాధానం ఒక కథ ద్వారా చెప్తాను. ఈ కథ త్రేతాయుగంలో అగస్త్య మహర్షి శ్రీరామునికి వివరించాడు. కావున ఎంతో ప్రాముఖ్యం ఉన్న ఈ కథను శ్రద్ధగా విను, చివరి వరకు వినండి అని చెప్పి కథ స్టార్ట్ చేస్తాడు. మనిషి తినే ఆహారాన్ని బట్టి కూడా అతని విధి, అతని తదుపరి జన్మ ఆధారపడి ఉంటుందని, అది మీకు ఈ కథలో తెలుస్తుందని చెప్తాడు. ఈ కథను ఎవరు వింటారో వారు అన్ని పాపాల నుండి విముక్తులవుతారు అని యమధర్మరాజు కథను ప్రారంభిస్తాడు. త్రేతాయుగంలో దాదాపు వంద యోజనాల పొడవు గల ఒక అడవి ఉంది. ఆ అడవి మొక్కలతో దట్టంగా ఉంది. అగస్త్య మహర్షి ఈ అడవి సమీపంలోనికి చేరుకుంటాడు. ఆ అడవిలో ఎటువంటి పక్షులు కానీ జంతువులు కానీ నివసించుటలేదు. మానవులు ఆ అడవికి చాలా దూరంగా ఉంటున్నారు. అడవికి దగ్గరలో ఒక సరస్సు ఉంది. దానికి సమీపంలో ఒక ఆశ్రమం కూడా ఉంది. కానీ ఆశ్రమంలో సాధువులు ఎవరు కనిపించడం లేదు. ఆ ఆశ్రమాన్ని చూసి అగస్త్య మహర్షి రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు అని అనుకుంటాడు. రాత్రి ఆశ్రమంలో ఉండి తెల్లవారుజామున నిద్రలేచి సరస్సు దగ్గరికి వెళ్ళినప్పుడు సమీపంలో ఒక మృతదేహం కనిపిస్తుంది. ఈ అడవికి ఎవరు వచ్చి వెళ్ళడం లేదు, ఏ జంతువులు కానీ పక్షులు కానీ లేవు. కానీ ఈ మృతదేహం ఎక్కడికి ఎలా వచ్చింది? ఈయన ఎలా చనిపోయాడు? పైగా ఈ మృతదేహం చాలా ఆరోగ్యంగా బలంగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం స్వర్గం నుంచి వస్తున్న ఒక దివ్యమైన వాహనాన్ని చూస్తాడు. వాహనం ఆ సరస్సు సమీపానికి వచ్చి ఆగుతుంది. దివ్య వాహనం నుండి నుండి ఒక దివ్యమైన పురుషుడు దిగుతాడు. ఆ పురుషుడు ఆ వాహనం నుండి దిగి సరస్సులోనికి స్నానం చేయడానికి వెళ్తాడు. సరస్సులో స్నానం చేసి బయటకు వచ్చి చనిపోయిన వ్యక్తి యొక్క మాంసాన్ని తినడం ప్రారంభిస్తాడు. ఆ పురుషుడు బలమైన తాజా శవం యొక్క మాంసాన్ని తిన్న తర్వాత ఆ వ్యక్తి వాహనం ఎక్కి స్వర్గానికి బయలుదేరిపోతున్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి ఆ వ్యక్తిని పిలిచి, నువ్వు చూడడానికి దేవుళ్ళా కనిపిస్తున్నావు, కానీ నువ్వు అలాంటి ఆహారం తింటున్నావు, మనిషి అలాంటి ఆహారం తినగలడా అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పురుషుడు అగస్త్యమునికి నమస్కరిస్తూ, నా ఆహారం ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. కానీ ఆహారం తినేటప్పుడు నేను చేసిన కొన్ని తప్పుల వల్ల నేను అసహ్యకరమైన ఆహారాన్ని తినవలసి వస్తుంది. మా నాన్నగారు వాసుదేవుడు.
విదర్భ దేశానికి చెందిన పేరు ప్రఖ్యాతలు పొందిన రాజు. ఆయనకి ఇద్దరు కుమారులు, నేను, నా సోదరుడు. ఆయన మరణానంతరం రాజ్యాన్ని నాకు అప్పగించారు. నేను ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకొని నా రాజ్య బాధ్యతలను నా తమ్ముడికి అప్పగించి తపస్సు చేయడానికి బయలుదేరాను. నేను నీటిలోనే ఉండి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాను. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై నన్ను స్వర్గానికి తీసుకెళ్లాడు. స్వర్గలోకంలో ఎవరికి ఆకలి కానీ దాహం కానీ వేయదు. కానీ నాకు ఆకలి బాధ బాగా వేధించింది. అప్పుడు నేను బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆకలి తీరడానికి ఏమి తినాలో వివరించవలసిందిగా బ్రహ్మదేవుడిని కోరాను. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, భూమిపై దాన ధర్మాలు చేయడం ద్వారానే మనిషి ఈ ప్రపంచంలో ఆకలి మరియు దాహం నుండి విముక్తి పొందగలడు. కానీ ఓ రాజా, నువ్వు నీ జీవితకాలంలో ఏది దానం చేయలేదు. తలుపు దగ్గరకు వచ్చిన బిచ్చగాడిని వెనక్కి పంపించేశావు. అతనికి ఎప్పుడు భిక్ష పెట్టలేదు. ఏ బిచ్చగాడికి నువ్వు భిక్ష వేయలేదు. నువ్వు రాజువి, నీ రాజ్యభవనంలోని ప్రజలందరినీ సంతోషంగా ఉంచావు. కానీ మీరు మీ రాజ్యభవనంలో నివసిస్తున్నప్పటికీ మీరు తలుపు వద్దకు వచ్చిన అతిథులకు ఆహారం ఇవ్వలేదు. అలాగే మీరు స్నానం చేయకుండా ఆహారం తినేవారు. ఇది పవిత్ర గ్రంథాల ప్రకారం నేరంగా పరిగణించబడుతుంది. అలాగే భోజనం ప్రారంభించే ముందు మీరు ఎప్పుడు కూడా దేవుడికి కృతజ్ఞతలు చెప్పలేదు. ఎందుకంటే మీకు ఆహారం లభిస్తే అది ఎవరి వల్ల జరుగుతుందో మీరు అతని కోసం ప్రార్థించాలి. మరియు మీరు తిన్న రుచికరమైన ఆహారాన్ని ఇతరులకు ఇవ్వకుండా అలాగే స్వీకరించేవారు. అందుకే మీరు బ్రహ్మలోకంలో ఉంటూ కూడా ఆకలి దాహంతో బాధపడాల్సి వస్తుంది. అప్పుడు మీరు జీవించి ఉన్నప్పుడు ఒంటరిగా అనేక రకాల ఆహారాన్ని తిన్నారు. మీరు ఒంటరిగా అనేక రకాల వంటకాలు తిన్నారు. మీరు దానిని ఇతరులకు ఇవ్వలేదు. దాని కారణంగా మీ శరీరం బలంగా మారింది. కానీ మీ ధర్మం బలహీనపడింది. మరియు నీవు చేసిన తపస్సు వల్ల నీకు బ్రహ్మలోకంలో స్థానం లభించింది. కానీ నీ ఆకలి తీరలేదు. ఓ రాజా, నీ ఆకలి తీర్చడానికి నా దగ్గర ఒక పరిష్కారం ఉంది. నీ మృతదేహం ఆ సరస్సు దగ్గర పడి ఉంది. దాన్ని మాంసాన్ని తిని నీ ఆకలి తీర్చుకోవాలని బ్రహ్మ చెబుతాడు. ప్రభు, ఇది విన్న తర్వాత కూడా నాకు ఇప్పటికీ ఆకలి మరియు దాహం అనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, ఓ రాజా, నేను నీ శరీరాన్ని తరగని నిధిగా చేశాను. ఇప్పుడు మీరు ఎంత తిన్నా అది తరగదు, దుర్వాసన రాదు. మీరు తిన్న మీ సొంత శరీర భాగాలు మరుసటి రోజు మళ్ళీ తాజాగా ఉంటాయి. ఈ విధంగా మీరు వాటిని మళ్ళీ తినవచ్చు. మీరు సొంత శరీరం యొక్క మాంసాన్ని తినడం వంద సంవత్సరాలు గడిచినప్పుడు అగస్త్య మహర్షి మీ వద్దకు వస్తాడు. అతని ద్వారా మాత్రమే మీరు ఈ పాపం నుండి విముక్తులవుతారు అని బ్రహ్మ నాకు వివరిస్తాడు. ఆ పురుషుడు అగస్త్య మహర్షితో, నా శరీరం ఎన్నటికీ నాశనం చేయబడదు. మరియు నా శరీరాన్ని చూసుకోవడానికి నేను ప్రతిరోజు వస్తాను. నేను పచ్చి మాంసం తింటాను. ఇదే నా ఆహారం. అగస్త్య మహర్షి ఇక్కడికి ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు. ఆయన వచ్చినప్పుడే నేను ఈ బాధ నుండి ఉపశమనం పొందుతాను. ఇప్పటి వరకు దాదాపు వంద సంవత్సరాలుగా ఆలోచిస్తూనే ఉన్నాను.
ఈ మాట విని అగస్త్య మహర్షి ఇలా అన్నాడు, నేను అగస్త్యమునిని, చెప్పు రాజా, నేను నీకు ఎలా సహాయం చేయగలను? అప్పుడు రాజు చాలా సంతోషించి నేలపై పడుకుని అగస్త్యముని పాదాలను పూజించడం ప్రారంభించాడు. మునివర్య, దయచేసి ఈ అసహ్యకరమైన ఆహారం నుండి నన్ను విడిపించండి. అప్పుడు ఆ రాజు యొక్క మృతదేహాన్ని అగస్త్య మహర్షి తాకగానే అక్కడి నుండి అదృశ్యమైంది. మరియు అతను ఆ పాపం నుండి విముక్తుడయ్యాడు, స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఈ పద్ధతిలో సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల విదర్భ దేశానికి చెందిన మహారాజు బ్రహ్మలోకంలో నివసించినా కూడా సంతృప్తి పొందలేదు. భూమిపైకి వచ్చిన తర్వాత అతను తన మాంసాన్ని తినవలసి వచ్చింది. ఈ విధంగా కథ పూర్తయిన తర్వాత యమధర్మరాజు నారదునితో కొన్ని ఆహార నియమాలు చెప్తాడు. భోజనాన్ని ప్రారంభించే ముందు ఆహారాన్ని అందించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. తినడం ప్రారంభించే ముందు చేయవలసిన రెండవ విషయం ఏమిటంటే నేలపై కొద్దిగా ఆహారాన్ని ఉంచడం ద్వారా పశుపక్షులకు ఆహారాన్ని అందించిన వారు అవుతారు. భోజనం చేసేటప్పుడు అతిథి వస్తే అతన్ని గౌరవించి సంతృప్తి చెందేలా భోజనం పెట్టాలి. ఇంట్లో గర్భవతి కానీ వృద్ధులు కానీ ఉంటే వారికి ఆహారం అందించిన తర్వాతే తినాలి. వారికి ఆహారం ఇవ్వకుండా స్వయంగా తినే వ్యక్తి పాపం చేస్తాడు. స్నానం చేయకుండా ఆహారం తిన్నవాడు నరకానికి వెళతాడు. అతని ఆహారం మలమూత్రాలు తిన్నట్లే అవుతుంది. అవమానించిన వ్యక్తి ఆహారం ఎన్నడూ స్వీకరించకూడదు. ఏకాదశి రోజున తామసిక ఆహారం స్వీకరించకూడదు. అలా తింటే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆహారం తినేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని స్వీకరించాలి. ఎందుకంటే అది సూర్యుడు ఉదయించే దిశ. సూర్యుని యొక్క శక్తి ఆరోగ్యాన్ని మరియు దీర్ఘాయుష్ను అందిస్తుంది. ఆహారాన్ని వృధా చేయడం అశుభం. కాబట్టి ఎవరైనా మీతో పాటు భోజనం చేస్తుంటే భోజనం పూర్తయ్యే వరకు మీరు లేచి వెళ్ళకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడుక్కోవడం అనుచితంగా పరిగణించబడుతుంది. అలాగే మంచం మీద కూర్చొని ఆహారం తిన్న వ్యక్తి వ్యాధులతో బాధపడతారు. తీపి, ఉప్పు, పులుపు, కారం అతిగా తినడం మనిషి ఆయుష్ను తగ్గిస్తుంది. పవిత్రమైన ఆసనంపై కూర్చొని పాదాలను నేలపై ఉంచి తూర్పుముఖంగా ఆహారం తీసుకోవాలి. ఆహారంలో వెంట్రుకలుంటే దానిని భగవంతుడికి ప్రసాదంగా సమర్పించకూడదు. లేదా అలాంటి ఆహారం తినడం వల్ల చిన్నతనంలోనే మరణిస్తారు. కోపంతో కూడిన మరియు ఏడుస్తూ ఆహారాన్ని తినడం అశుభం. అలాగే చెప్పులు ధరించి ఆహారం తినడం కూడా అవమానకరం. విరిగిన పాత్రలో ఆహారం తినడం పేదరికానికి దారితీస్తుంది. చీకట్లో లేదా ఆకాశం కింద కూర్చొని భోజనం చేయకూడదు. అలాగే ప్రకృతిలో మీరు భోజనం చేస్తుంటే తలపై చెట్టు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. అంటే చెట్టు కింద కూర్చొని తినాలి. ఈ నియమాలను పాటించకుండా ఆహారం తీసుకోవడం అశుభం. ఇది జీవితంలో దురదృష్టాన్ని తెస్తుంది. ఈ విధంగా యమధర్మరాజు నారదునికి మానవుడు పాటించవలసిన ఆహార నియమాలను వివరించాడు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.